అంటే ఇంకొక సావయ్యేదాకా మీరు ఇది ఆపేటట్లేరు. ఇక ఆడ బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే, బుచ్చమ్మ చనిపోయింది కదా ముంగట్నే.
రంగనాథ్ సార్ అయితే అస్సలు సిగ్గు శరం ఏం లేదండి. మిమ్మల్ని కూడా రాళ్ళ తీసుకొని కట్టలు తీసుకొని కొడతాం మళ్ళా. మీ ఇష్టం మరి. మంచిగా చెప్పినప్పుడు వినోరి, అవతలకి నడువురి తీసి, లేదంటే కట్టలు తీసుకొని నెత్తిలో వాగుంటాయి మీకు. మీ వాగుతాయి.
ఆపమని చెప్పండి సార్. మరి
లేదంటే రాళ్ళ తీసుకొని కొడతాం.
ముఖం లేదానికి వచ్చి చూసుకోడా? ఎవరి మాత్రం ఏం చేస్తున్నారని దొంగ పడతా ఉన్నాడు.
ఉన్న ఇల్లు ఇది ఒక్కటే, ఇది కూడా తీసుకుంటా అంటే ఇక మేము ఏడు ఉండాలి, రోడ్డు మీద పోయి పడాలా చెప్పురు. అట్లా అట్లా ఎవరిదన్నా సాగు చూడాలంటే మరి చెప్పురు, మేము అందరం కలిసి చచ్చిపోతాం. పేద ప్రజలు పేద ప్రజలు అంటే ఏడ చూస్తున్నాడు పేద ప్రజలని చూడాలి కదా. మరి పేదలను చూస్తా అది చేస్తా ఇది చేస్తా అన్నప్పుడు మరి ఏది మరి ఇదేనా పేదల ప్రజలు, ఇదేనా గులగొట్టడం?
హైడ్రా అని చెప్పి గుల్ల కొట్టేస్తుంది. ఇప్పుడు మేము ఏం చేయాలి చెప్పుర్రి? రోడ్ పైన పడ్డట్టు అయింది. మేము ఏడ పోయి ఉండాలి? మాకు వేరే దారి చూపిస్తాడా చెప్పుర్రి? వేరే నన్ను ఇచ్చి మాకు ఇది గుల్ల కొట్టేస్తాడే గుల్ల కొట్టుకోమను, మేము ఇచ్చేస్తాం. మాకు వేరే జాగ ఇవ్వకుండా నష్టపరిహారం ఇవ్వకుండా మీరు డైరెక్ట్ గుల్ల కొట్టేస్తా అంటే ఎట్లా గుల్ల కొట్టేస్తాం మేము? అందుకని అడ్డుకున్నాం మేము.
ఇది కడుతున్నాం కదా, బిల్లు ట్యాక్స్ ఇవన్నీ మా డాడీ వాళ్ళు కట్టకముందే మేము ఇట్లున్నామా?
ఎవరు వచ్చినా
అన్నీ కడుతున్నాం, ట్యాక్సులు కడుతున్నాం, హౌస్ నంబర్లు ఉన్నాయి. పోనీ ఏవి లేవు, హౌస్ నంబర్లు లేవు, ట్యాక్సులు లేవు, ఏం కడతలేదు మీరు, అందుకే గుల్ల కొడుతున్నాం అని అప్పుడు గుల్ల కొట్టుకొని సార్ అని చెప్తుండే. అన్నీ కడుతున్నాం, అన్నీ చేస్తున్నాం, ఇంకేంది?
అన్ని ట్యాక్సీలు ఇట్లా అన్ని తీసుకుంటున్నారు,
అన్ని తీసుకుంటారు. మళ్ళీ తీసుకునే కాడికి గుంజుతున్నారు, మళ్ళీ ఇట్లా ఇట్లా గుల్ల కొట్టడానికి వస్తారు. మొగలు అంటే ఎట్లనే ఉంటారు సార్, ఆడపిల్లలం సార్, ఎట్లుంటాం చెప్పండి సార్, ఎట్లుంటాం మేము? పోనీ చిన్న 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 పిల్లలు మేము మరి తీసుకొచ్చినట్టు అయింది కదా సార్. ఇప్పుడు ఆడపిల్లని రోడ్డు మీదకి తీసుకొచ్చినట్టు అయింది.